వాస్తుశాస్త్రం ప్రకారం మనం రోజు వాడే చెప్పులు, షూస్ ఇంటి లోపట ఆర్థిక సంక్షోభానికి కారణమవుతాయట. కొత్త సంవత్సరంలో కొన్ని నియమాలు పాటించకపోతే అవి కొత్తేడాదిలో కూడా మీకు పేదరికాన్ని తీసుకొస్తాయట. కాగా పాదరక్షల విషయంలో కొత్త సంవత్సరంలో ఎలాంటి నియమాలు పాటించాలి? వాస్తుశాస్త్రం ప్రకారం ఎప్పుడూ ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెప్పులు, బూట్ల కుప్పలు తెప్పలుగా ఉండకూడదు. దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించి ఆర్థిక సమస్యలను తీసుకొస్తుంది. అందువల్ల కొత్తేడాది నుంచి ఇంటి ముందు పాదరక్షలు లేకుండా చేసుకోవడం వల్ల మీ ఇంట్లోని సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో చెరిగిన లేదా వాడిన పాత బూట్లు ఉండడం కామన్. అయితే వీటిని కొత్త సంవత్సరం ఇంట్లో ఉంచుకోకూడదట. దీనివల్ల ఇంట్లో పేదరికం పెరిగే ఛాన్స్ ఉంది. అందుకే వీటిని కొత్త ఏడాదిలో ఇంటి నుంచి తొలగించడం మంచిది. కొంతమంది తులసి మొక్క వద్ద బూట్లు, చెప్పులు పెట్టడం చేస్తుంటారు. కానీ ఇది చాలా పెద్ద వాస్తు దోషంగా పరిగణించబడుతుంది. అందుకే వీలైనంత వరకు కొత్త ఏడాదిలో తులసి చెట్టు దగ్గర ఎలాంటి పాదరక్షలు ఉండకుండా చూసుకోవాలి. కొంతమంది మంచం కింద బూట్లు పెట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. అందుకే ఎప్పుడు కూడా బెడ్స్ కింద చెప్పులు, బూట్లు ఉంచడం మంచిది కాదట. న్యూ ఇయర్లో ఇలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడాలి.